So flowering parts of the plant అంటే ఏంటి? ఓకేనా, పుష్పించే భాగాలు. ఓకేనా, అంటే ఏంటంటే flowering parts of the plant, మొక్కల్లోని పుష్పించే భాగాలు ఏవి? ఓకేనా, ఇదేగా తెలుసుకోవాలి మనం, మొక్కల్లో పుష్పించే భాగాలు. సో మొక్కల్లో పుష్పించే భాగాలు, మొక్కల్లో పుష్పించే భాగాలు అనేసరికి మనం ఏం తీసుకోవాలి? మొక్కల్లో పుష్పించే భాగాలకి ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్లవర్. ఎగ్జాంపుల్ ఏంటంటే ఫ్లవర్. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కొన్ని బేసిక్స్ తెలుసుకుందాం. ఫ్లవర్లో కూడా మేల్ పార్ట్, అదేవిధంగా ఫీమేల్ పార్ట్, ఈ రెండు ఉంటాయి. కొన్ని ఫ్లవర్స్ ఎయిదర్ మేల్ అయిన ఉంటాయి, కొన్ని వచ్చేసరికి నార్ ఫీమేల్ అయినా ఉంటాయి అన్నమాట. అవునా కాదు? మేలు ఫీమేల్ పార్ట్స్ రెండు కలిపి ఉంటే ఆ ఫ్లవర్ని మనం ఏమని పిలుస్తాం అంటే బైసెక్సువల్ ఫ్లవర్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? బైసెక్సువల్ ఫ్లవర్ అంటే తెలుగులో ద్విలైంగిక పుష్పం అని చెప్పి చెప్తాం. ఏం చెప్తామండి? ద్విలైంగిక పుష్పం అంటారు. ఒకటే మేల్ కానీ లేదా ఫీమేల్ కానీ ఒకటే ఉంటే దాన్ని ఏమని పిలుస్తారంటే ఏకలింగ పుష్పం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఏకలింగ పుష్పం, లేదా దీన్ని యూనిసెక్సువల్ ఫ్లవర్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? యూనిసెక్సువల్ ఫ్లవర్ అని చెప్పి మనం పిలుస్తాం. గుర్తుపెట్టుకోండి. ఓకేనా? So bisexual flower, unisexual flower అని చెప్పి మనం చదువుకున్నాం కదమ్మా. అయితే మనకి ఇక్కడ బైసెక్సువల్ ఫ్లవర్కి ఎగ్జాంపుల్గా మనం ఏం తీసుకోవచ్చు? ఎగ్జాంపుల్ ఏం తీసుకోవచ్చు? మందారం తీసుకోవచ్చు. ఏం తీసుకోవచ్చు? మందారం. అదేవిధంగా ఇంకేం తీసుకోవచ్చు? ఉమ్మెత్త. మందారం మరియు ఉమ్మెత్త, ఈ రెండు ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు అనమాట. మన కాన్సెప్ట్ ఏంటి? పుష్పించే భాగాలు అంటే flowering parts of a plant. అవునా కాదా? Flowering parts of a plant అదే కదా. మరి ఫ్లవరింగ్ పార్ట్స్ ఏమైనా ఒక ప్లాంట్లోని పుష్పించే భాగం ఏదంటే ఓన్లీ ఫ్లవర్. అవునా కాదా? Only flower. Flower అంటే ఏమంటాం? పుష్పం. అవునా కదమ్మా? పుష్పం మాత్రమే పుష్పించే భాగం. ఇక్కడ మొక్క నుంచి మొక్క ఎలా ఏర్పడుతుందంటే మనం ఆల్రెడీ చదువుకున్నాం, ఏ రూట్ స్టెమ్ లీఫ్ వీటి ద్వారా వస్తాయని. మరి ఇక్కడ మొక్కల్లో పుష్పించే లైంగిక భాగం ఏదంటే ఫ్లవర్. ఓకేనా? సో దాని గురించి మనం క్లారిటీగా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఫ్లవర్ డయాగ్రామ్ వేసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? ఫ్లవర్ పుష్పం యొక్క అడ్డుకోత, ఒకసారి పుష్పం యొక్క నిలువు కోత ఒకసారి కట్ చేసి చూద్దాం. గుర్తుపెట్టుకు ముందే చెప్తున్నాను, ఒక ఫ్లవర్లోని మేల్ పార్ట్ని ఏమంటారు, ఫ్లవర్లోని ఫీమేల్ పార్ట్ని ఏమంటారు?
ఓకేనా? మేల్ పార్ట్ అంతటినీ కలిపి మనం యాండ్రీషియం అని చెప్పి చదువుతాం. ఏమని చదువుతాం అంటే యాండ్రీషియం. ఫీమేల్ పార్ట్ని ఏమని చదువుతాం అంటే గైనీషియం అని చెప్పి చదువుతాం. ఏం చదువుతాం అండి? గైనీషియం అని చెప్పి మనం చదువుతాం. యాండ్రీషియం, గైనీషియం. అయితే మనకి ఇక్కడ ఏంటి అంటే ఫ్లవర్ యొక్క పార్ట్స్ మనం తెలుసుకోవాలి కదా. ఓకేనా? ఫ్లవర్ యొక్క పార్ట్సే కదా. ఇప్పుడు నేను ఒక ఫ్లవర్ డయాగ్రామ్ వేస్తాను చూడండి. ఓకేనమ్మా, ఫ్లవర్ యొక్క డయాగ్రామ్ డ్రా చేద్దాం. ఓకేనమ్మా, జాగ్రత్త చూడండి. ఒక ఫ్లవర్ నేను నిలువు కోత కట్ చేస్తే లోపల ఎలా ఉంటుంది అనేది మనం నేర్చుకోబోతా ఉన్నాం. ఓకేనా? సో కేర్ఫుల్గా గమనించండి. ఈ డయాగ్రామ్ మీద ఒక అవగాహన వచ్చేస్తే మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలోనే బిట్ ఈజీగా మనం పెట్టవచ్చు అనమాట. ఓకేనమ్మా, ఒక ఫ్లవర్ యొక్క పార్ట్స్. ఇప్పుడు మనం ఒక్కొక్క పార్ట్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కొక్క పార్ట్ ఏం చేస్తుంది, what is what అని. ఓకే రైట్, ఇది ఫ్లవర్ కదా. ఫ్లవర్లోనే మనకి కార్డ్లా ఉంది చూసారా? ఈ కార్డ్లా ఉన్నదాన్ని మనం ఏమని చెప్తాం అంటే పెడిసెల్ అంటారు. ఖచ్చితంగా తెలుగు మీడియం అభ్యర్థులు ఇంగ్లీష్కి అప్డేట్ అవ్వాల్సిందే. రెండోది దీన్ని ఏమంటారంటే తలామస్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే తలామస్. దీన్ని మనం ఏమని పిలుస్తారంటే ఓవరీ అని చెప్పి పిలుస్తారు. ఈ లోపల ఉన్నదాన్ని ఏమని పిలుస్తారంటే ఓవ్యూల్స్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఓవ్యూల్స్ అంటారు. ఓవరీ, ఓవ్యూల్స్ ఈ రెండు కలిపి ఉన్నటువంటి భాగాన్ని మనం ఏమని పిలుస్తారు? ఎంబ్రియో శాక్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఎంబ్రియో శాక్. లేదా దీనికి ఇంకో పేరు ఏమైనా ఉందా అంటే దీనికి ఇంకో పేరు ఉందండి. ఏ పేరు అది? ఫీమేల్ గ్యామెటోఫైట్ అది. ఏమంటారంటే ఫీమేల్ ఫీమేల్ గ్యామెటోఫైట్. ఓకేనా? రైట్.
తర్వాత మనకి ఈ రీజియన్ తీసుకుంటే, ఓకేనా, ఈ రీజియన్ తీసుకుంటే మనం ఏమంటామంటే సెపల్ అని చెప్పి చెప్తాం. ఏం చెప్తామంటే సెపల్. వీటిలో ఏమంటారు? పెటల్. పెటల్ అంటే ఆకర్షక పత్రావళి, సెపల్ అంటే రక్షక పత్రావళి. ఇంగ్లీష్ మీడియం టర్మ్స్ బాగుంటాయి కదా, పెటల్. ఓకేనా, రైట్. తర్వాత దీన్ని మనం ఏమంటాం సార్ అంటే యాండ్రీషియం అనేది యాక్చువల్ మేల్ పార్ట్లోనే గుర్తుపెట్టుకో. మేల్ పార్ట్ అంతా కూడా యాండ్రీషియం కదా. యాండ్రీషియం మొదటి పార్ట్ని ఏమంటారంటే యాంథర్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే యాంథర్ అంటారు. యాంథర్ మగది కదా, మగది యాంథర్. మగదికి ఏముంటుందంటే మగగా అంటే మగ సెల్ కదా ఇది, మేల్ కదా, మేల్ పార్ట్ కదా అంతా కూడా యాంథర్. మేల్కి ఏముంటుంది? ఎక్కువ శక్తి ఉంటుంది, స్టామినా ఉంటుంది. ఏముంటుందండి? స్టామినా ఉంటుంది అన్నమాట, గుర్తుపెట్టుకోండి. సో యాంథర్, యాంథర్కి ఏముంటుందంటే ఫిలమెంట్ ఉంటుంది. ఏముంటుందండి? ఫిలమెంట్ ఉంటుంది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఈ యాంథర్ ఫిలమెంట్ని కలిపి మనం ఏమని పిలుస్తామంటే స్టామిన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? స్టామిన్ అని చెప్పి పిలుస్తారు అన్నమాట. ఓకేనా. మరి ఫీమేల్, మరి ఫీమేల్ మధ్యలో ఉన్నదాన్ని దీన్ని ఏమంటారంటే స్టిగ్మా అని చెప్పి మనం చదువుతాం. ఏమని చదువుతామండి? స్టిగ్మా. మరి ఫీమేల్ కదా, ఫీమేల్కి ఉండేది ఏంది? స్టైల్, అవునా కాదా? సో రెండోది ఏంటి? స్టైల్, స్టిగ్మా, స్టైల్. ఓకేనమ్మా. లాస్ట్లో ఉంటే మీకు తెలుసు ఓవరి, ఓవ్యూల్స్ అదంతా కలిపితే ఎంబ్రియో శాక్ అంటారని మనం చదువుకున్నాం, అంతే కదా. మరి ఇప్పుడు ఇంపార్టెంట్ ఏంటంటే మన యాంతర్ ఉంది కదా, మరి మేల్ పార్ట్ అయినటువంటి ఇక్కడ యాంతర్ ఏదైతే ఉందో యాంతర్లో చిన్న చిన్న గింజల్లో ఉంటాయండి. ఓకే, యాంతర్లో చిన్న చిన్న గింజల్లో ఉంటాయి, కొన్ని చిన్న చిన్న రేణువులు ఉంటాయి అన్నమాట. వీటిని ఏమంటారు సార్? వీటిని ఏమంటారంటే పాలెన్ గ్రెయిన్స్ అంటారు. ఏమంటారండి? పాలెన్ గ్రెయిన్స్, పుప్పుడు రేణువులు లేదా పరాగ రేణువులు అంటారు. ఏమంటారండి? పరాగ రేణువులు అంటారు. ఓకేనా, పాలెన్ గ్రెయిన్స్ రైటే. అయితే మనం ఇప్పుడు ఏం చదువుకోవాలి సార్? ఏం చదువుకుంటాం అంటే మరి మొక్కల్లోని ఫలదీకరణం, ఫెర్టిలైజేషన్ ఎలా జరగదు మీకు ఆల్రెడీ తెలుసు. ఫెర్టిలైజేషన్, ఓకేనా. ఫెర్టిలైజేషన్ అంటే తెలుగులో ఫలదీకరణం అనర్థం. తెలుగులో ఏమంటారంటే ఫలదీకరణం, ఫెర్టిలైజేషన్ అంటారు. ఫలదీకరణం లేదా ఫెర్టిలైజేషన్ అంటే ఏంటి? మేల్ సెల్, ఫీమేల్ సెల్, అవునా కదా? Male cell, female cell the combine అంటే ఈ రెండు కూడా కంబైన్ అయితే కొత్తగా ఏర్పడేది ఏదైతే ఉందో ఆ పర్టికులర్ దాన్ని ఏమంటారు? జైగోట్ అంటారు, సంయుక్త బీజం. మరి రెండు కలయిక చెందడాన్ని, కలయిక చెందడం ద్వారా సెల్ డివిజన్ స్టార్ట్ అయ్యే దశ ఉంటుంది కదా, కణజీవన అంటే కణ విభజన జరిగే దశ ఉంటుంది కదా, అలాంటి దశను మనం ఫెర్టిలైజేషన్ అని చెప్పి మనం పిలుస్తాం. ఏమని పిలుస్తామండి? ఫెర్టిలైజేషన్ లేదా ఫలదీకరణం. ఫలదీకరణం చెందాక ఏర్పడేది అంటే జైగోట్. జైగోట్ అంటే సంయుక్త బీజం అని అర్థం. ఏంటండి?
సంయుక్త బీజం అనద్దాం. జైగోట్ అనేది ఏం ఏర్పరుస్తుంది? ఎంబ్రియోని ఏర్పరుస్తుంది. ఎంబ్రియో అంటే ఏంటంటే పిండం. ఎంబ్రియో అంటే ఏంటి? పిండం ఏర్పడుతుంది అనమాట. అర్థమైందా? పిండం అనేది బేసిక్గా ఏర్పడుతుంది అనమాట. మరి పిండం ఏర్పడుతుంది, రైట్? అయితే ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన అంశం ఏంటి? ఇది ఎవరో మేడం గారు. ఎవరండి వీళ్ళు? మేడం గారు అనమాట, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు ఈవిడ మేడం గారు అనమాట, ఓకేనా? ఈయనెవరో సారు, ఓకేనా? గుర్తుపెట్టు. అంటే మేల్ పార్ట్ మధ్యలో ఫీమేల్ పార్ట్ మీకు అర్థమైంది. ఇప్పుడు నేనేమంటానంటే మనకి ఈ ఫ్లవర్లోని, ఓకేనా, ఈ ఫ్లవర్లోని పొలెన్ గ్రెయిన్స్ అనేటివి ఏవైతే ఉన్నాయో, పొలెన్ గ్రెయిన్ పుప్పుడు రేణువులు అనేవి మనకి ఇలా కనబడతాయి. మైక్రోస్కోప్లో పెడితే ఇలా కనబడతాయి అన్నమాట, ఓకేనా? ఇదంతా కూడా మొత్తం మొత్తం అంతా కూడా ఫిల్ అయ్యి ఉంటుంది అనమాట. ఇందులో కొన్ని షుగర్స్ ఉంటాయి, చక్కెరలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇదంతా కూడా ఏంటంటే పొలెన్ గ్రెయిన్. ఇవన్నీ దీని నిండా కూడా చక్కెరలు అన్నీ కూడా ఫిల్ అయి ఉంటాయి అన్నమాట. ఓకే, మైక్రోస్కోప్లో పెడితే మనకి ఈ ఆకారంలో కనిపిస్తుంది, ఇలా రెడ్ కలర్ మార్కర్ గీతలతో కాదు, ఓకేనా? సో పొలెన్ గ్రెయిన్ అనేది మనకి ఇలా కనబడుద్ది అనమాట. ఓకే, ఈ పొలెన్ గ్రెయిన్లో షుగర్ షుగర్స్ అన్నీ కొన్ని ఉంటాయి. ఇప్పుడు నేనేమంటానంటే బాగా ఫ్లేవర్ డెవలప్ అయిన తర్వాత ఏదైనా ఒక రోజు సాయంత్రం మంచి రోజు చూసుకొని, ఓకేనా, మంచి రోజు చూసుకొని ఇటుగా ఒక చల్ల గాలి ఇలా వేస్తూ ఉందండి, గాలి వేస్తూ ఉంది ఇలా, ఓకేనా, ఇలా గాలి వేస్తూ ఉందన్నాడు. గాలి చల్లటి గాలి వస్తూ ఉంది. చల్లటి గాలి వచ్చినప్పుడు సార్ పక్కన ఎవరున్నారండి? ఇక్కడ మేడం ఉన్నారు, అవునా కదా? ఇప్పుడు ఏమవుద్ది? ఈ సార్ దగ్గర సార్ నెత్తి మీద ఏమున్నాయి? పొలెన్ గ్రెయిన్ పుప్పుడు రేణువులు ఉన్నాయి. ఏమున్నాయండి? ఇదంతా కూడా పుప్పుడు రేణువులు లేదా పరాగ రేణువులు ఉన్నాయి. ఇది నాన్న ఏమన్నా యాంతర్ అన్నా. యాంతర్ అంటే పరాగ కోసం అని అంటారు. ఎవరి కోసం అండి? పరాగ కోసం. ఏమంటారు? కోసం అంటే సంచి అని అర్థం. పరాగ రేణువులు కలిగి ఉన్నటువంటి ఆ బ్యాగ్నే యాంతర్లే పరాగ కోసం. ఈ పరాగ కోసం లేదా యాంతర్ దగ్గర ఉన్నటువంటి పరాగ రేణువులు గాలి వచ్చింది వల్ల, గాలి రావడం వల్ల ఎగిరి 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 డైరెక్ట్గా వచ్చి ఇక్కడ మేడం గారిని ఎత్తిన పడ్డారనమాట. ఓకేనా? సో పొలెన్ గ్రెయిన్స్ ఏమైంది? యాంతర్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి due to presence of wind or else the air, గాలి వల్ల కానీ లేకపోతే గాలి వల్ల కానీ లేదా నీరు ద్వారా ఏదో ఒక రూపంలో మనకి ఇక్కడ ఉన్నట్టు యాంతర్లో పరాగ కోసంలో ఉన్నటువంటి పరాగ రేణువులు గాలి ద్వారా ఎగిరి ఎవరి మీద పడ్డాయండి? స్టిగ్మా మీద పడ్డారు. అయిపోయింది పని, అంతే. మేడం గారిని నెత్తి మీద పడ్డారన్నమాట. ఇలా పడడాన్ని గుర్తుపెట్టుకో, ఇలా పడడాన్ని ఏమంటారంటే గుర్తుపెట్టుకోండి, ఇలా పడడాన్ని మనం ఏమంటే పాలినేషన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి?
ఏమని పిలుస్తారు? పాలినేషన్. సో తెలుగులో పరాగ సంపర్కం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి తెలుగులోని? పరాగ సంపర్కం అంటారు. ఏమంటారండి? పరాగ సంపర్కం. గుర్తుపెట్టుకో, పాలినేషన్ అంటే ఏంటంటే పరాగ సంపర్కం. సార్ ఇప్పుడు ఈ ఫ్లవర్లో పడ్డాయి, ఇంకో ఫ్లవర్ మీద వెళ్ళి పడిందా? ఒకే ఫ్లవర్లోని మధ్యలో మేడం గారు ఇలా గింజలు వచ్చి ఇక్కడ పడ్డాయి, అవునా కదా? పొలంగ్రీన్స్ పడ్డాయి కదా. ఒకే ఫ్లవర్లోని ఇలా జరిగితే transfer of pollen grain from the anther to the stigma of the same flower, ఒకే ఫ్లవర్లో పడితే దాన్ని ఏమంటారు అనుకున్నారు? స్వపరాగ సంపర్కం అని చెప్పి. స్వ అంటే సొంతంగా, పరాగ అంటే పరాగ రేణువులు, సంపర్కం అంటే కలయిక, కాబట్టి స్వపరాగ సంపర్కం. ఇంగ్లీష్లో ఏమంటారంటే, లేదా దీన్నే ఆత్మపరాగ సంపర్కం అంటారు. ఏమంటారండి? ఆత్మపరాగ సంపర్కం, లేదా ఇంగ్లీష్లో సెల్ఫ్ పాలినేషన్ అంటారు. ఏమంటారండి? సెల్ఫ్ పాలినేషన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారంట? Self pollination. Okay, self pollination జరిగింది. సెల్ఫ్ పాలినేషన్ జరగగానే ఏమవుతుంది సార్? సార్ ఇక్కడ పాలినేషన్ అనే ఒక మాట ఉంది. ఆ పాలినేషన్ ద్వారా ఒకే ఫ్లవర్లో పడింది కాబట్టి సెల్ఫ్ అండి. అలా కాకుండా వాళ్ళ వీధిలో ఉన్నటువంటి మరొక ఫ్లవర్ ఫీమేల్ ఉంది, ఇక్కడ మేల్ ఉంది. ఇక్కడ మేల్లో ఉన్నటువంటి పొలంగ్రెయిన్స్ గాలికి ఎగరతా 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 అక్కడ వేరే ఫీమేల్ ఫ్లవర్ ఉన్నటువంటి ఏదైతుందో ఆ ఫీమేల్ ఫ్లవర్ ఉన్నటువంటి స్టిగ్మా నెత్తి మీద పడితే దాన్ని ఏమంటారంటే పరపరాగ సంపర్కం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ఏమని పిలుస్తారు? పరపరాగ సంపర్కం. దాన్నే ఇంగ్లీష్లో క్రాస్ పాలినేషన్ అంటారు. ఇంగ్లీష్లో ఏమంటారండి? క్రాస్ పాలినేషన్ అంటారు. ఏమంటారు? క్రాస్ పాలినేషన్. ఓకేనా? క్రాస్ పాలినేషన్ అంటారు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? క్రాస్ పాలినేషన్ అంటారు. ఓకే, అయితే గాలి ద్వారా ఎగిరింది కాబట్టి ఎనిమోఫిలి అంటారు. ఏమంటారండి? ఎనిమోఫిలి అంటారు. ఒకవేళ జంతువుల ద్వారా ఎగిరితే దాన్ని ఏమంటారంటే జూఫిలి అంటారు. ఏమంటారండి? ఇది ఏమంటారు? జూఫిలి అంటారు. ముందెళ్తే ఎనిమోఫిలి, గాలి ద్వారా వెళ్తే. జంతువుల ద్వారా అయితే జూఫిలి. ఒకవేళ పాముల ద్వారా గింజలు అలా ట్రాన్స్ఫర్ అయితే దాన్ని ఏమంటారంటే ఓఫియోఫిలి అంటారు. ఏమంటారండి? ఓఫియోఫిలి. ఒకవేళ గబ్బిలాల ద్వారా అయితే కెరాప్టెరోఫిలి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? కెరాప్టెరోఫిలి. అలా కాకుండా వాటర్ ద్వారా కానీ ఎగిరితే ఏమంటారు సార్ అంటే హైడ్రోఫిలి. ఏమంటారు నాన్న? హైడ్రోఫిలి. గుర్తుపెట్టుకోండి. ఏమంటారు? హైడ్రోఫిలి. ఇలా రకరకాల ఏజెంట్స్, వీటిలన్నీ పాలినేటింగ్ ఏజెంట్స్ అని చెప్పి పిలుస్తారనమాట. ఏమని పిలుస్తారండి? పాలినేటింగ్ ఏజెంట్స్ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇక్కడ దాకా ఓకే. నెక్స్ట్ ఏంటి పరిస్థితి? మరి ఇక్కడ పొలెన్ గ్రెయిన్ ఇలా పడంగానే ఇక్కడతో ఆగిపోద్దా? ఇక్కడతో ఆగదు. ఏమవుద్ది అనేది మనం కూడా మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. ఓకేనా? ఒకసారి ఇది అరేంజ్ చేస్తా, అది ఉంచుతా. సో ఏమవుద్ది అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి.
సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే అక్కడ ఈ రీజన్ ఏదైతే ఉందో ఇలా పొలెన్ గ్రెయిన్స్ పడి ఇలా ట్రాన్స్ఫర్ అవుతాయి కాబట్టి ఈ పార్ట్ నేను ఇక్కడ డ్రా చేసే ప్రయత్నం చేస్తా. ఓకేనా? సో చూడండి, సో ఆ పార్ట్ నేను డ్రా చేస్తాను, కేర్ఫుల్గా చూడండి అమ్మా. సో దీని చుట్టూ కూడా మనకి ఇంటెగ్యుమెంట్స్ అంటారు వీటిని. ఓకేనా? ఇంటెగ్యుమెంట్స్ అంటారు, జాగ్రత్తగా వినండి. సో ఆ ట్యూబ్ అక్కడ నుంచి చూసారా, ఇలా తిన్నగా ట్యూబ్ ఉంది కదా, ఉందా లేదా? ఈ ట్యూబ్ అండి ఇది, నేను ఇది డ్రా చేశాను. ఓకేనా? సో ఇలా ఉందన్నమాట. సో పైన ఎవరు పడ్డారండి? ఇక్కడ ఇక్కడ ఎవరు పడ్డారు? పొలెన్ గ్రెయిన్ పడ్డారు. ఎవరు పడ్డారండి? ఎవరు పడ్డారు? పొలెన్ గ్రెయిన్ పడ్డారు. పొలెన్ గ్రెయిన్ అంటే ఏమన్నా నేను పరాగ రేణువు అని చెప్పి పిలిచాను. ఏమని పిలిచానండి? పరాగ రేణువు అన్నాను. ఓకేనా? ఎప్పుడైతే ఒక పరాగ రేణువు అనేది, ఓకేనా, ఎప్పుడైతే ఒక పరాగ రేణువు అనేది దీని మీద పడిందో, పడంగానే ఈ పొలెన్ గ్రెయిన్కి ఏమొస్తుందంటే పొలెన్ ట్యూబ్ ఏర్పడుతుంది. ఏం ఏర్పడుతుంది? Pollen tube. ఓకేనా? పరాగ రేణుకు పరాగ నాళం అనేది ఏర్పడుతుంది అనమాట, పొలెన్ ట్యూబ్. ఈ పొలెన్ ట్యూబ్ అనేది ఏర్పడుతుంది. పడంగానే దీనికి అతుక్కొని ఉంటుంది. ఎందుకు అనుకున్నారు? ఆ స్టిగ్మా పైన షుగర్స్ ఉంటాయి అనమాట. అందుకే కదా మనకి తుమ్మెదలు, ఈ తేనెటీగలు వచ్చి వాళ్ళు ఏం చేస్తే ఫ్లవర్లోని ఫీమేల్ పార్ట్ నెత్తిన ఉన్నట్టు సుక్రోజ్, ఫ్రక్టోజ్ షుగర్స్ ఉన్నాయి కదా, వాటిని పీల్చుకొని తేనె రూపంలో తీసుకుపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత తేనె తయారు చేసి అన్నీ కలిపి మీకు అన్ని పూలలో ఉన్నటువంటి ఆ సుక్రోజ్, ఫ్రక్టోజ్ కలిపితేనే వచ్చేది తేనె. అర్థమైందా? ఆ తేనె పట్టుకపోతే నెక్టార్ అంటారు దాన్ని. ఏమంటారంటే నెక్టార్, మకరం అంటారు. ఓకేనా? నెక్టార్. పూలలో ఉన్నది ఏంటంటే మకరం, మకరందం అంటారు కదా, మకరము అందం గుర్తుపెట్టుకు, మకరం. ఓకే, నెక్టార్, నెక్టార్ని తాగేస్తాయి అనమాట, వెళ్ళిపోతాయి అనమాట. మరి ఇక్కడ షుగర్స్ నెక్టార్ ఉంది కదా, దీన్ని అతుక్కుని ఉండిపోతాయి అనమాట. ఎప్పుడైనా పొలెన్ ట్యూబ్లు గుర్తుపెట్టుకుని రెండు కేంద్రకాలు ఉంటాయి, రెండు కేంద్రకాలు ఉంటాయి. ఓకేనా? రెండు కేంద్రకాలు ఉంటాయి అనమాట. అందులో మొదటి కేంద్రకాన్ని ఏమంటారంటే ప్రైమరీ న్యూక్లియస్. ఏమంటారండి? మొదటి దాన్ని ప్రైమరీ న్యూక్లియస్ అంటారు. రెండో దాన్ని సెకండరీ న్యూక్లియస్ అంటారు. రెండో దాన్ని ఏమంటారండి? Secondary nucleus. N N. ఓకేనా? ఇప్పుడే ఏమవుతుంది, ఇప్పుడే స్టోరీ మొదలవుద్ది అనమాట. ఓకేనా?
సో ఇప్పుడు ఏమవుతుందో చూడండి. ఎప్పుడైతే పొలెన్ గ్రెయిన్కి పొలెన్ ట్యూబ్ వచ్చిందో, రెండు న్యూక్లియస్ ఉన్నాయో ఇందులో ఒక న్యూక్లియస్ అనేది కిందకు వస్తుంది అనమాట. ఓకేనా? ఒక న్యూక్లియస్, ఒక కేంద్రకం అనేది ఇలా పొలెన్ ట్యూబ్ ద్వారా ఇలా ట్రావెల్ చేసి ఇలా సైడ్ నుంచి వచ్చి ఇక్కడ చేరుతుందండి. మరి ఇక్కడ ఎవరున్నారు సార్ అంటే ఇక్కడ మధ్యలో మనకి ఎవరున్నారంటే వీడి వీడి పేరు ఏంటంటే ఎగ్సెల్ అంటారు. ఏమంటారండి వీడిని? ఎగ్సెల్. ఓకేనా? ఎగ్సెల్ని చేరుకున్నాడు అనమాట, గుర్తుపెట్టుకోండి. ఎగ్సెల్ పక్కన, ఓకేనా, ఎగ్సెల్ పక్కన ఇలా తీసుకుంటే వీళ్ళిద్దరు ఎవరు అనుకున్నారు? సైనర్జిడ్స్ అంటారు. ఏమంటారండి వీళ్ళని? వీళ్ళని ఏమంటారు? సైనర్జిడ్స్ అంటారు. వీడిలో కేంద్రకం ఉంటుంది, వీడిలో కేంద్రకం ఉంటుంది, వీడిలో కేంద్రకం ఉంటుంది. మూడు కేంద్రకాలు, మూడు కణాలు. ఓకేనా? ఎగ్సెల్ చేరు. ఎప్పుడైతే మొదటి nucleus, one of the nucleus of the pollen reaches into the egg cell, egg cell ఎప్పుడైతే రీచ్ అయిందో అప్పుడు ఏమైనట్టు సార్ అంటే ఫెర్టిలైజేషన్ అయినట్టు, ఫలదీకరణం జరిగినట్టు గుర్తుపెట్టుకోండి. ఏం జరిగినట్టు అండి? ఫెర్టిలైజేషన్ అనేది జరిగినట్టు గుర్తుపెట్టుకోండి. అంటే ఏంటి ఫలదీకరణం? ఏం జరిగినట్టు నాన్న? ఫలదీకరణం అనేది జరిగినట్టు గుర్తుపెట్టుకోండి. ఓకే, మరి ఇంకొకడు ఉన్నాడు ఎవడు? Secondary nucleus. Secondary nucleus వీడు కూడా ఎన్ఐ, వీడు కూడా ఇలా వచ్చి ఇలా సైంటిఫిక్ నుంచి వచ్చి ఎగ్సెల్ క్రాస్ చేసుకుంటే ఇక్కడికి వెళ్ళిపోతారు అనమాట. మధ్యలో ఒకడు ఉంటాడు. వీడిలో రెండు కేంద్రకాలు ఉంటాయి. వీడిని ఏమంటారంటే పోలార్ న్యూక్లియై అని పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? పోలార్ న్యూక్లియై అని చెప్పి పిలవడం జరుగుతుంది. ఏమని పిలుస్తారండి? Polar nuclei. Polar nuclei చేరుతుంది. పోలార్ న్యూక్లియై చేరినప్పుడు మాత్రమే అక్కడ ఉన్నటువంటి ఫ్లవర్ ఏదైతే ఉందో దీని లోపల ఎండోస్పెర్మ్ తయారవుతుంది, గుజ్జు అనేది తయారవుతుంది. కొబ్బరికాయల గుజ్జు కూడా ఇలానే వస్తుంది, వేరుశెనగల గుజ్జు కూడా ఇలానే వస్తుంది అనమాట. రెండు న్యూక్లియస్. ఇక్కడ మరొక ముగ్గురు ఉంటారు. వీళ్ళు ఎవరంటే యాంటీపోడల్స్ అంటారు. ఏమంటారంటే వీళ్ళ ముగ్గురిని యాంటీపోడల్స్, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఎగ్సెల్కి మొదటి దశలో వచ్చి చేరడాన్ని ఏమంటారంటే గుర్తుపెట్టుకోండి సింగమి అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? సింగమి అంటే ఏంటి? ఏక ఫలదీకరణం. ఏంటండి? ఏక ఫలదీకరణం. ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి దీన్ని కలిసింది కదా పోలార్ న్యూక్లియస్, దీన్ని ఏమంటారంటే డబల్ ఫెర్టిలైజేషన్, ద్విఫలదీకరణం అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? ద్విఫల. చాలామంది ఏం చెప్తారంటే ఒకవేళ రెండు సార్లు ఫలదీకరణం జరిగితే దాన్ని ద్విఫలదీకరణం అంటే తప్పు. ద్విఫలదీకరణం అంటే ఏంటంటే మధ్యలో ఉన్న పోలార్ న్యూక్లియస్ దగ్గరికి రావాలి. పోలార్ న్యూక్లియస్ దగ్గర వచ్చి రెండు న్యూక్లియస్ ఉన్నాయి కదా, ఇక్కడ ఆల్రెడీ పోలార్ న్యూక్లియస్ దగ్గర రెండు న్యూక్లియస్ ఉన్నాయి, ఆల్రెడీ ఇక్కడ ఒక న్యూక్లియస్ వెళ్ళింది. సో త్రీ అని కండిషన్ అవుద్ది అనమాట. అప్పుడు ఆ ఫ్రూట్కి సంబంధించిన గుజ్జు అంతా కూడా తయారవుతుంది, ఎండోస్పెర్మ్ అంటారు దాన్ని. ఓకేనా?
అయితే దీన్ని మనం ఏమంటామంటే ఫ్యూజన్ న్యూక్లియస్. ఇక్కడ ఉన్నటువంటి ఎగ్గా దీన్ని ఫ్యూజన్ న్యూక్లియస్ అని కూడా పిలుస్తారనమాట. ఓకేనా? సో ఇప్పుడు ఇక్కడ లోపల కంప్లీట్గా గుజ్జు లాంటిది ఎండోస్పెర్మ్ తయారు, సీడ్ తయారైపోద్ది. అదే ఎప్పుడైతే ఈ దశకు చేరుకుందో ఫ్లవర్ కొన్ని రెక్కలన్నీ రాలిపోతాయి అనమాట. రాలిపోయి కంప్లీట్గా సీడ్ ఫ్రూట్గా తయారైపోద్ది. ఓకేనా? మళ్ళీ ఆ సీడ్ ఏమవుద్ది సార్? ఆ సీడ్ ఏమవుద్ది అంటే మళ్ళీ నేలను పడిన తర్వాత మళ్ళీ సాయిల్లోనే కొత్త ప్లాంట్గా డెవలప్ అవుద్ది అనమాట. అంతేనే కదా, కొత్త ప్లాంట్గా మళ్ళీ డెవలప్ అవడం మొదలవుద్ది అనమాట. ఇలా కంప్లీట్గా తయారవడం వల్ల దీని నుంచి కొత్త సెల్స్ అనేవి తయారవుతాయి, కొత్తగా తయారు కొత్తగా ఏర్పడతాయి అని చెప్పేసి మనం చెప్పొచ్చు అనమాట. అర్థమైందండి? సో ఈ విధంగా మనకి ఫ్లవరింగ్ పార్ట్స్ అని చెప్పేసి ఫ్లవరింగ్ పార్ట్స్ ఆ పార్ట్స్కి సంబంధించి అదేవిధంగా ఎలా జర్మినేట్ అవుతుందని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. ఓకేనమ్మా? Right right okay, thank you.